కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వైబ్రెంట్ విజయ గారు. నమస్తే విజయ గారు.
హాయ్ ప్రియా.
సో నిన్న నిఖిల్తో నాటకాలు అని చెప్పేసి ఒక పాడ్కాస్ట్ చూసాను నేను. అందులో గెస్ట్ ఎవరు తెలుసా? Vithika Sheru. She's a inspirational lady. So Bigg Boss నుంచి వితికా షేరు అన్న పేరు ఎక్కువగా వినిపిస్తుంది.
అవును.
తనదైన స్టైల్లో కాంటెంట్ క్రియేట్ చేస్తూ యూట్యూబ్లో కూడా మంచి ట్రెండ్ సృష్టిస్తూ ఉంటాను. అయితే నిన్ననే ఒక ఎపిసోడ్ రిలీజ్ చేశారు, నిఖిల్తో నాటకాలు అని అనేసి. ఒక నిఖిల్తో నాటకాలు ఏదో ఉంది ఆ యూట్యూబ్ ఛానల్ పేరు, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. నేను ఏదో ర్యాండమ్గా చూస్తూ ఉంటే అది వచ్చిందనమాట. సో వితికా షేరు అందులో తను ఏంటంటే చిన్నప్పుడు చాలా కష్టపడింది, గోల్డెన్ స్పూన్ సిల్వర్ స్పూన్ ఇలా కాదనమాట, అలానే ఎర్న్ చేస్తోంది ఇప్పుడు. సో తను చాలా ఇంకా ఉంటాయి కదా, ఒక హీరోయిన్ అన్న తర్వాత అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి. The way she took all those things are really inspiration to every girl అనమాట. తన వీడియోస్లో కూడా డిఐవైస్ కానీ, లేకపోతే ఎలా అంటే ఏదైనా ఒక టాస్క్ ఫుడ్ కుకింగ్ది కానీ చాలా బాగా యునీక్గా తనదైన స్టైల్లో చేస్తూ ఉంటుందన్నమాట. సో అమ్మాయి నిన్న మాట్లాడేటప్పుడు ఏమైందంటే లాస్ట్లో she believes in manifestation, మన సబ్జెక్టే కదా అనేసి ఇప్పుడు నేను ఆ టాపిక్ తీసుకున్నాను అనమాట. సో అడుగుతాడు యాంకర్ ఏమని అంటే, మీరు న్యూమరాలజీ ఆస్ట్రాలజీ ఇవన్నీ బిలీవ్ చేస్తారంటే, అవును ఎందుకు లేదు, నేను డెఫినెట్గా బిలీవ్ చేస్తాను, నేను ఇంకా అంతకంటే ఎక్కువగా manifestation ని బిలీవ్ చేస్తాను, ఎందుకంటే ఏది అనుకుంటే అది అవుతుంది. నేను చిన్నప్పుడు ఇలా అనుకునేదాన్ని, అందుకే నాకు ఇప్పుడు ఇంత లగ్జరియస్ లైఫ్ ఇలా ఉంది, నేను ఎలా అయితే అనుకున్నానో అలా ఉంది అని అనేసి చెప్తుంది. సో దీని మీద మీరు ఏమంటారు? ఒక సెలబ్రిటీ దీని మీద మాట్లాడడము అని అంటే manifestation మీద డెఫినెట్గా అది వేరే వాళ్ళకు కూడా ఇన్స్పిరేషనే కదా.
ఎస్, ట్రూ ప్రియాంక, మీరు కరెక్ట్గా మాట్లాడారు. అన్నీ చెప్పిన విధానం బట్టి అంటే చూడండి, చిన్నప్పుడు చెప్పారు desires and it is manifesting once there is a belief system. ఇప్పుడు manifestation కి ముందు ఒక డిజైర్ అనేది కలిగింది. డిజైర్కి బిలీఫ్ సిస్టమ్స్ అనేవి ముడిపడి ఉంటాయి. ఈ బిలీఫ్ సిస్టమ్ మీద వర్క్ చేస్తుంది తను కాబట్టి తన మేనిఫెస్టేషన్స్ తనకు రియాలిటీలో కనిపిస్తున్నాయి. సో ఒక్క రియాలిటీ వచ్చేగానే తను ఇంకా బిలీవ్ చేయడం ఆపలేదు. సో బిలీఫ్ సిస్టమ్స్ ఎప్పుడు ఏర్పడుతుంటుంది? 7 ఇయర్స్ అప్పుడు, ఇన్నర్ చైల్డ్ అప్పుడు అవుతుంది. ఆ ఇన్నర్ చైల్డ్ని అధిగమించి తను ఏం చేసింది? లేదు, నా రియాలిటీని నేను యాక్సెప్ట్ చేయట్లేదు, ఎలా ఉన్న పరిస్థితులు అక్కడ వాళ్ళ మా మదర్ ఫ్యామిలీలో ఎలా ఉన్న పరిస్థితులు, but she always aspired something new. ఇంకోటి ఏంటంటే she always followed her passion. See, that is the key. అంటే ప్యాషన్ మీకు లోపల నుంచి రావాలి, ఒక ఇంట్యూషన్ వస్తుంది when you start Understanding yourself, అంటే నీకు సెల్ఫ్గా ఒక లవ్ అనేది రావడం ఇంపార్టెంట్. ఆ తర్వాత మీరు విజువలైజ్ చేస్తున్నారు, నేను చేయగలుగుతాను అంటే నీకు ఆ ప్యాషన్ వర్క్ ఏది చేసినా ఎంత కష్టంగా ఉన్నా ఏమి కష్టం అనిపించదు. That is when the manifestation starts. ఇప్పుడు లైఫ్ను ఒక గేమ్గా తీసుకోవాలి. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా మనం ఎప్పుడూ ఆ లైఫ్ని ఒక గేమ్గా తీసుకొని ఇది ఫన్గా చేద్దాంలే. ఇప్పుడు చూడండి, కంటెంట్స్ రాస్తున్నారు, it is unique style అంటున్నావు. యునీక్ స్టైల్ ఎందుకు అయ్యింది? Because she's not following, she's following her own passion and she's doing it with 100% commitment. ఇవి రావాలి అంటే ఒక సక్సెస్ఫుల్ మ్యాన్ అవ్వాలి ఆర్ ఉమెన్ అవ్వాలి అంటే main thing is focusing on yourself. Focus అనేది ఎలా రావాలి? There is a technique, that is there is a book from where we have got this technique. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సేవర్స్ అని గుర్తుపెట్టుకోండి ఫస్ట్. అండ్ this savers అనే దాన్ని మనము ఎవ్రీడే ప్రాక్టీస్ చేయాలి. So Priyanka, it is easy to follow also, ఏమి రాకెట్ సైన్స్ కాదు.
Okay.
So silence, first is silence. So you can do it through meditation. Next is affirmation, రాయడం. రాయడం ఇంపార్టెంట్, ఎందుకంటే అది మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది కాబట్టి. నెక్స్ట్ is visualisation. మనం ఏం అనుకుంటున్నామో దాని గురించి మనం ఒక 2 minutes అన్నా విజువలైజ్ చేయాలి.
తను కూడా అదే చెప్తుంది, నేను చిన్నప్పుడు నా ఇల్లు ఇలా కావాలి, చెట్లు కావాలి అని అనుకున్నాను, నాకు ఇప్పుడు అలానే ఉంది అని. సో విజువలైజేషన్ కూడా చాలా పనిచేస్తుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ. చాలా మెడిటేషన్ తర్వాత థాట్స్ కొంచెం డౌన్ అయిపోయిన తర్వాత then you start affirmations, you start writing what you want అనేది రాయడం మొదలుపెట్టిన తర్వాత దీన్ని రాస్తున్న కొద్దీ రోజు రోజు దాంట్లో మీరు యాడ్ చేస్తూ ఉండాలి. అంటే స్పెసిఫిసిటీకి వెళ్ళిపోవాలి. జనరల్గా నాకు ఇల్లు కావాలి అనుకుంటాము, కానీ ఆ ఇంట్లో నీకు ఏం కావాలి అనే క్లారిటీ ఉందా లేదా? These are all the important things. ఈ చిన్న చిన్న మార్పులే చేయాలి. ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు కావాలి అంటున్నావు, కానీ యూనివర్స్కి అర్థం అవ్వట్లేదు నీకు ఎలాంటి ఇల్లు కావాలి, నీకు ఏ 4 BHK కావాలా, లేకపోతే నీకు చెట్లు ఉండాలా ఏంటి అనే దాన్ని మనమే డిజైన్ చేయాలి, because it is your life. So S అయిపోయింది, A V visualization has got powerful. అంటే మనము ఈసారి విజువలైజేషన్ కూడా ఎలా చేయాలి అనే దాని మీద కూడా మనం మాట్లాడదాము.
మాట్లాడు. Yeah.
After that it is exercise. Physically also you have to be fit. See, you are an energy being. Energy being అనేటప్పుడు అట్లీస్ట్ ఒక 30 minutes walk అన్నా, or if you like to dance, you dance. Anything which makes your physical body move, that is very important every day. And then reading. See, reading వల్ల ఏమవుతుంది అంటే నీలో ఒక స్టిమ్యులేషన్ అనేది వస్తుంది, ఒక ఫీలింగ్స్ వస్తున్నాయి.
ఓకే.
బుక్స్ చదివేటప్పుడు మీరు చదివే కొద్దీ మీలో ఒక బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. There is a ideas that will generate only by reading. అదే మనం ఏదన్నా చూసామనుకోండి, Like you are watching a movie, that has got its advantage. Inspirational movie చూస్తున్నారు, ఇన్స్పైర్ అవుతున్నారు, but that is a stimulation of somebody else. వేరే వాళ్ళ క్రియేటివిటీని మీరు చూస్తున్నారు. అదే మీరు బుక్ చదివారనుకోండి, మీ క్రియేటివిటీని మీరు ట్యాప్ చేయగలుగుతారు.
Okay.
That powerful. At least ఒక 10 పేజెస్ రోజు చదవాలి అని పెట్టుకోవాలి, పెట్టి రీడింగ్ చేయాలి. And then scribing, that is nothing but writing. మీకు ఎలా ఫీలింగ్స్ ఏం వస్తున్నాయి, ఎలా అనిపిస్తుంది అని రోజు రాయాలి. See, these all we use to, చిన్నప్పటి నుంచి మనం ఇవన్నీ చెయ్యాలి అనుకుంటున్నాం. మన ఇంట్లో చూసినా కూడా మనము దీపం ముట్టిస్తాము, ధ్యానంలో ఉండాలంటాము, లేకపోతే ప్రేయర్ చేస్తాము, లేకపోతే మంత్రాలు చదువుతాము, something and all we're doing. Indian ట్రెడిషన్లో ఇవన్నీ ఉన్నాయి, అన్నీ చేస్తున్నాము, కానీ ఒక డైవర్షన్ అయిపోయింది. So if you are starting this as your ritual, this is must and should, must and should ritual. ఇది స్టార్ట్ చేస్తే, అట్లీస్ట్ ఇది స్టార్ట్ అయిపోతే మీ వైబ్రేషన్స్ చేంజ్ అవుతున్న కొద్దీ మీ ఫ్రీక్వెన్సీ ఇలాంటి దాంతోటే మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. So that is how you have to change your consciousness. అంటే దాన్ని బట్టి మీరు మీ లైఫ్ని చేంజ్ చేయడానికి అట్లీస్ట్ ఈ సేవర్స్ అనే దాన్ని టిప్గా తీసుకొని షార్ట్ షార్ట్గా every day ritual you have to do. See, I get up around 4 o'clock in the morning. That is my daily routine now, 365 days. Before I used to get up maybe around 6 o'clock or something. And that time నా ఎలా ఉండేదంటే, ఎవరు లేస్తారు 4ంటికి లేసి ఏం చేస్తాను అని ఒక ఇది ఉంటుంది కదా. బట్ హవెవర్ ఇలా అయిపోయింది, ఎలా అయింది అంటే 4 o'clockకి లేసినా కూడా I can sustain my energy till 11 o'clock in the night. I can be energetic. That is the secret of, అంటే మెడిటేషన్ చేయడం వల్ల, ఈ సేవర్స్ అనే దాన్ని మనం వాడడం వల్ల నీ ఎనర్జీ ఇంకా చాలా పవర్ఫుల్గా అవుతుంది. దీన్నే successful members, if at all you ask successful people, they sleep less అంటారు. స్లీప్ లెస్ అనేటప్పటికీ మనం అనుకుంటాం అలా ఎలా స్లీప్ తగ్గితే అంతే ఎలా సరిపోతుంది అని. However, these are the techniques. చిన్న చిన్న మార్పుల్లోనే పెద్ద పెద్ద సక్సెస్ అనేది దాగి ఉంటుంది.
రైట్. సో అదనమాట సంగతి. Thank you so much Vijay గారు.
Sure, thank you, thank you Priyanka.